నమస్తే. Patancheru నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల కోలాహలం ప్రారంభమైంది. ప్రస్తుతం మనం Gummadidala Municipality లోని దోమడుగులో ఉన్నాం. రెండు మూడేళ్ల క్రితం ఈ దోమడుగు గల్లీల్లోకి మనల్ని తీసుకొచ్చి గత ప్రభుత్వం ఏ విధంగా ఈ దోమడుగుని నిర్లక్ష్యం చేస్తుంది అనేది ఆయన మనకు గల్లీ గల్లీ తిరిగి చూపించే ప్రయత్నం చేశారు. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే గల్లీల్లో గోవర్ధన్ గౌడ్ గారితో మాట్లాడుతూ ఉన్నాం. కాకపోతే ఒక డిఫరెన్స్ని మీరు గమనించాలి. అప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న అధికార పార్టీ నాయకుడిగా మన ముందు గోవర్ధన్ గౌడ్ గారు ఉన్నారు. మున్సిపల్ ఎన్నికలు రానున్న నేపథ్యంలో ఆయన పయనం ఎలా ఉండబోతూ ఉంది, ఆయన కోరికలేంటి, ఈ దోమడుగు అభివృద్ధి కోసం ఆయనకున్న ప్రణాళిక ఏంటి, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మన ముందుగా నమస్తే.
అన్న నమస్తే గోపన్న.
సో ఒక యువ నాయకుడిగా ఎప్పుడు చార్మింగ్ ఫేస్తో కనిపిస్తూ ఉంటారు మీరు. అభివృద్ధి గురించి మనం మాట్లాడుకోవాలి. గత ప్రభుత్వం మీద ఎన్నో ఆరోపణలు చేశారు మీరు ప్రతిపక్ష నాయకుడిగా. మీ ప్రభుత్వం వచ్చిన రెండేళ్లలో ఒక అధికార పార్టీ నాయకుడిగా, కాంగ్రెస్ నాయకుడిగా మీరు ఏం చేయగలిగారు దోమడుగుకి?
అన్న పదేళ్ల పాలనలో కనీసం పది రూపాయల పని చేయనీయలేరు ఆనాటి బీఆర్ఎస్ పార్టీ అని. కానీ ఈ రెండున్నర సంవత్సరాలు ప్రభుత్వం వచ్చిన వెంటనే నేను ఆ ఒక విలేజ్లో చేసిన పనులు రెండున్నర కోట్ల పని చేశాను. ఎందుకంటే ఇది ఒక కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిగానే నేను భావిస్తున్నాను. రేవంత్ రెడ్డి గారి ఆశయాలు, మా కాటసీనన్న గారి ఆశయాల కోసమే మేము పనిచేయడం జరుగుతుంది. దాదాపు మీరు చూడవచ్చు, అప్పుడు అప్పుడు మనం ఏ రకంగా అయితే గల్లీలలో తిరిగినామో మరి ఆ గల్లీలలో మనం తిరుగుకుంటా మేము రోడ్లు అయితే చూపించాము. ఈరోజు అదే గల్లీలో నేను తిరుగుకుంటూ రోడ్లు చూపిస్తున్నాను. ఎక్కడ కానీ మట్టి రోడ్లు లేకుండా చేశాము. మళ్ళీ ఇప్పుడు రాబోయే కాలంలో గిట మన మున్సిపల్ పరిధిలో ఉన్న మొన్న ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు పదిహేను కోట్లు ఏదైతుందో మళ్ళీ దానిలో గిట మూడు కోట్ల రూపాయలు మా ఊరికి తీసుకురావడం జరిగింది. టోటల్ వర్క్స్ మేము ఎన్ని రకాలు చేసినాం, మేము మాకన్నా ఎక్కువ జనాలను అడిగితే తెలుస్తుంది అన్న గోపన్న. ఎందుకంటే నిరంతరంగా నేను నేను ప్రజలలోనే ఉంటా, ప్రజల కోసమే ఉంటానని ప్రజలే చెప్తా ఉంటారు. నా కుటుంబ సభ్యులు దోమడు గ్రామస్తులంతా కొన్ని విషయాలలో నాకు నాకు వచ్చి నాకు తెలిసిన వెంటనే వచ్చి వాళ్ళకు సమస్యలు తీరుస్తూ ఉంటా. ఎల్లవేళలా వాళ్ళ కోసం నేను పోరాడుతూనే ఉంటా. నేను ఇప్పుడు కొన్ని వా కొన్ని వర్క్స్ ఉన్నాయి, కొన్ని వర్క్స్ నిన్న మొన్న చూసి వాళ్ళతో మాట్లాడి వెంటనే వాళ్ళకు డైమెన్షన్ పంపించి దాని గురించి ఖచ్చితంగా మేము కొన్ని పనులు ఉన్నాయి ఆల్రెడీ అవన్నీ పెట్టేసినాం. అవన్నీ ఈ ఈ కొద్ది కాలంలో కూడా చేస్తామని చెప్పి.
అండ్ గోపి గారు ఒక విషయంలో ప్రజల మనసును గెలుచుకున్నారు. ఎందుకంటే ఇవి నా మాటలు కాదు, జనాలతో మాట్లాడిన తర్వాతే నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను. ఒక అద్భుతమైన స్కూల్ని రెడీ చేయగలిగారు. సరే, అది ప్రభుత్వ పాఠశాల అయినప్పటికీ ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మరి మీరు ఎక్కడి నుంచి తెచ్చారో తెలియదు కానీ డబ్బులు మొత్తానికి ఒక స్కూల్ని మోడల్ స్కూల్గా తీర్చిదిద్దటంలో మీ పాత్ర అనేది చాలా స్పష్టంగా కనిపించింది.
అన్న అవును అవునన్నా, అంటే నేను గతంలో ఎంపీటీసీగా నేను నిలబడ్డప్పుడు ప్రజలల్లా నేను తిరుగుతూ ఉంటే ఓటే ఓటు కోసం నేను తిరుగుతూ ఉంటే ప్రతి ఒక్కరూ నాకు చెప్పడం జరిగింది, అన్నా ఈసారి నువ్వు ఖచ్చితంగా గెలుస్తా, కాకపోతే మాకు ఒకటే ఒక పని చేయన్నా నీ వల్ల మాకన్నా. ఏందమ్మా అని అడుగుతూ ఉంటే మా పిల్లలకు సరైన విద్య లేదు, ఆ విద్యను మాకు దూరం అవుతున్నది, మేము ఈ ప్రైవేట్ స్కూళ్ళలో మేము డబ్బులు కట్టలేని పరిస్థితి ఉందన్న మాకు అంటే, అమ్మా నేను గెలిచిన వెంటనే ఏది ఏమన్నా ఉండని నా పిల్లల్ని గిట్ట ప్రైవేట్ స్కూల్లోకి వెళ్ళి తీసి గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తాను నేను ఆ రోజు వాగ్దానం ఇచ్చిన. ఆ ఎంపీటీసీ పరిధిలో ఉన్న ఐదేళ్ళు నేను స్కూల్ మీద శ్రద్ధ పెట్టి నాకున్న సంబంధాలతోని ఇండస్ట్రీ వాళ్ళతో మాట్లాడి ఏ పరిస్థితి ఉందని మీరు దగ్గరికి వెళ్ళి చూశారు. మరి అదొక నా కళ, ప్రజలు ఇచ్చిన వరం అనుకుంటా నేను నేను చేసింది కాదు, నా ప్రజలు నాకు ఇచ్చింది సేవ చేసుకోమని నా ఊరు మీద ఇచ్చిన వరం అనుకుంటా తప్ప కానీ ఏదో నేను ఏదో చేసినా కానీ ఇంకా వాళ్ళు ఏమన్నా నాకు అవకాశం ఇస్తే ఇంకా దాన్ని తీర్చిదిద్ది మన స్కూల్ని ఇంకా డెవలప్ చేస్తా. ఖచ్చితంగా రాబోయే కాలంలో మరి కొన్ని విషయాలలో మరి విలేజ్కు ఒక అంటే పది కిలోమీటర్లకు ఒక కాలేజ్ పెట్టాలని ఉన్నది, అది మా ఊరికి తీసుకురావాలని కూడా నాకు ఒక ఆశ ఉన్నది. ఖచ్చితంగా ప్రభుత్వంతో కొట్లాడి మరి ఇక్కడ ఉన్న సవలతులు చెప్తాం, రోడ్డు మీద ఉన్న స్కూలు దానికి ఉన్న మాకున్న కొన్ని నివేదికలు ఉన్నాయి, ఖచ్చితంగా ఆ స్కూల్ మీద ఇంకా శ్రద్ధ పెట్టి నేను పనిచేస్తాను తెలిసింది.
అండ్ ఈ స్కూలు మీరు డెవలప్ చేయకముందు, మీరు తీసుకోకముందు అరవై డెబ్బై మంది విద్యార్థులు ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
అవును అన్నప్పుడు అరవై డెబ్బై మంది విద్యార్థులు ఉండే. అధికారులు నేను ఎంపీ పోయినప్పుడు మాట్లాడేటప్పుడు ఒకటే చెప్పారు, మీ స్కూల్లో హై స్కూల్ని ఎత్తేస్తున్నాం, మీకు ఇక స్కూల్ ఉండదు, మీకు ఖచ్చితంగా మరి మాకు మేము స్ట్రెంత్ పెంచలేని పరిస్థితి ఉందంటే మేము కలెక్టర్ గారి దగ్గర కూర్చొని సార్ మా బాధ్యత మా స్కూల్ని మేము పెంచుతామని చెప్పాను. ఈరోజు మా స్కూల్లో దాదాపున రెండు వందల యాభై మంది పిల్లలు, దాదాపు అంటే రెండు వందల మంది పిల్లల్ని మేము మనల్ని చూసి స్కూల్లో వేయడం జరిగింది. మరి వాళ్ళ వాళ్ళు ఎంత బాగా అంటే వాళ్ళ స్టడీ విధానం కానీ వాళ్ళు చేసిన ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పుడు టెన్త్ వరకు ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో డిజిటల్ బోర్డ్స్ పెట్టేయడం జరిగింది, క్లాస్ రూమ్లలో టేబుల్స్ వేయడం జరిగింది, వాటర్ ప్లాంట్ నిర్మించడం జరిగింది, గ్రౌండ్ అంతా క్లీన్ చేయడం జరిగింది. మరి అప్పుడున్న పరిస్థితులు అప్పుడున్న మా చైర్మన్, ఆ స్కూల్ చైర్మన్ ఉండే, ఆ చైర్మన్ తెలిసి ఎన్ని బాధలు పడ్డాడు ఆ పదేళ్ళ పాలనలో. అన్న ఏ పని లేదన్నా స్కూల్లో పిల్లలు ఉండరు, మరి ఏం చేయాలి ఏం చేయాలంటే వెంటనే మేము వెళ్ళి పిల్లలు కూడా రోడ్డు మీద కూర్చున్న పరిస్థితి అయింది ఆ రోజులలో. పదేళ్ల పాలనలో రోడ్డు మీద వచ్చి ధర్నా చేసి మా మా పరిస్థితి ఇదంటే కాదు అని చెప్పి నేను ముందుకు వచ్చి ఈరోజు ధర్నా కాదు కదా, అలాంటి పిల్లలు మా స్కూల్ ఇంత మంచి గోపన్న గోపన్న అని పిలుస్తూ ఉంటే నాకు ఒక ప్రేమ ఉందన్న, ఆ స్కూల్ మీద ప్రేమ ఉంది. ఖచ్చితంగా ఇంకో ఇంకో కొన్ని పనులు చేసేది ఉంది. ఆ అవకాశం ప్రజల్ని గిట్ట కోరుకొని నేను ఖచ్చితంగా రాబోయే కాలంలో మంచి స్కూల్ అంటే వ్యవస్థను మనం ఈ రోజున ప్రైవేట్ వ్యవస్థలో ఏదైతే జరుగుతుందో గవర్నమెంట్ స్కూల్లో గిట్ట అదే వ్యవస్థ ఉండాలని కోరుకోవడం.
అండ్ ఊరు బాగుండాలి అంటే గుడి బాగుండాలి, బడి బాగుండాలి, రోడ్లు ఇవే. ఊరు బాగుందంటే ఇవి బాగుంటేనే మనకి కళ్ళకు కనిపిస్తాయి. హాస్పిటల్ కూడా ఉండాల్సిన అవసరం ఉంది.
ఎస్
ఆసుపత్రి లేదు అని చెప్పి చాలామంది చెప్పిన మాట, సరైన వసతి లేదు అని చెప్పి. మీ రెండేళ్ల ప్రభుత్వంలో ఏం చేయగలిగారు? ఎందుకు ఇంకా ఆసుపత్రి రాకపోవటానికి కారణం ఏంటి?
హాస్పిటల్ ఉండే దాన్ని మేమేదో పా బస్తీ దవాఖానా తెస్తున్నాం అని చెప్పేసి అప్పుడు ఉన్న ప్రభుత్వం, అప్పుడు ఉన్న నాయకులు కొంతమంది వద్దనంగా డిస్మెంటల్ చేయడం జరిగింది. వద్దు బాబు, ఇసుకు మంచిగా ఉంది బిల్డింగ్, ఎందుకు దీంట్లో పెట్టాం, మనం ఇంకో దగ్గర కడదామంటే కాదని. ఈరోజు వాళ్ళు గవర్నమెంట్ డాక్టర్లు రోడ్డు మీద చెట్ల మీద చెట్ల కింద కూర్చొని చేస్తూ ఉంటే దాన్ని భరించుకోలేక మా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ అన్న ఇట్లా ఉంది పరిస్థితి, గతంలో మనకు శాంక్షన్ అయింది అని చెప్పేసి మళ్ళీ కూర్చుంటే ఆయన రీటెండర్ పిలిపించి రీటెండర్ వెంటనే వేల దోమడుగులో హాస్పిటల్ కట్టాలని చెప్పేసి అంటే రీసెంట్గా ఒక వారం రోజుల కింద ముగ్గు పోయడం జరిగింది. స్టార్ట్ గిట్ట వర్క్లు గిట్ట స్టార్ట్ అవుతుంది. అప్పమ్మ స్కూల్లో హాస్పిటల్ నిర్మించడం జరుగుతుంది. నిరంతరంగా డాక్టర్ ఉంటాడు, ప్రజల సేవ కోసం ఉంటాడు. ఎందుకంటే ఈ ప్రాంతంలో నిరుపేదలు చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరు వెళ్తూ ఉండి హాస్పిటల్ డబ్బులు ఖర్చు పెడతా ఉంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు చాలామంది ఫోన్ చేస్తారు, ఎక్కడెక్కడ ఉన్నా అన్న నాకు ఈ పరిశాన్ ఉంది, ఆ పరిశాన్ ఉంది అని చెప్తూ ఉంటారు. అలాంటి దృష్టిలో పెట్టుకొని ఇక్కడ హాస్పిటల్ నిర్మించడానికి రీసెంట్గానే ఇరవై ఐదు లక్షల రూపాయలు మనకు శాంక్షన్ అయింది. ఇరవై ఐదు లక్షలు పెట్టి మనం ముగ్గు పోయడం జరిగింది. కరెక్ట్ ఈ ఆరు నెలల లోపల ఆ బిల్డింగ్ కూడా కంప్లీట్ చేపిస్తాం.
రీసెంట్గా దోమడుగుకి సంబంధించి పెద్ద ఎత్తున ఒక ఉద్యమం నడిచింది. హెట్రో డ్రగ్స్కి సంబంధించిన ఆ పరిశ్రమ వాళ్ళు ఆ చెరువుని కలుషితం చేస్తున్నారు అని చెప్పి ఒక ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమాన్ని ముందుండి నడపడంలో అన్ని పార్టీలు ఉంటే అందులో బీఆర్ఎస్ వాళ్ళు కొంత కీలకంగా పనిచేశారు. వాళ్ళు మీ మీద కూడా కొన్ని ఆరోపణలు చేశారు, గోపి ఎందుకు రావట్లేదు, ఎంపీటీసీగా పనిచేశాడు కదా అని. ఆ కాలుష్యం మీద, ఆ చెరువు మీద ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న నేను దాదాపున ఒక ఇరవై ఏళ్ళ సంది రాజకీయంలోనే ఉన్నా. నా వార్డ్ నంబర్ పరిస్థితిలో ఉన్న నేను గిట్ట అప్పుడు అదే బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు అక్కడే ఇంకా ఓటు చూసిన వాళ్ళు లేడు. నేను దాని మీద ఎన్నో కంప్లైంట్ చేయడం జరిగింది. రీసెంట్గా వాటర్ వచ్చిన రోజు గిట్ట ఫస్ట్ అక్కడికి ఎంఆర్ఓ గారిని, కమిషనర్ గారిని, ఉన్న నాయకులను మొత్తం అందరిని తీసుకొని వెళ్ళడం జరిగింది. ఆ విజువల్స్ గిట్ట మీ దగ్గర ఉంటే మీకు పంపిస్తాం, మీరు చూడండి. మరి అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అరే ఇది ఖచ్చితంగా గో గోపి అంటాడు దిగితే దీన్ని ఏదన్నా చేయగలుగుతాడు, అభివృద్ధి చేయగలుగుతాడు, మరి మా లాభం ఎక్కడ పోతా అనే ఉద్దేశంతో వాళ్ళు కుట్రపూర్వంగా చేసుకొని వాళ్ళే ఒక టీం వేసుకుని ఎవరిని పిలవకుండా, ఊరుందన్న ఇంతమంది పదివేల జనాభా ఉంది, నాలుగు వేల చిల్లర ఓటర్లు ఉన్నారు, ఇంత వ్యవస్థ ఉంది, మరి ఏ ఒక్కరిని పిలవకుండా ఆ పది మందే ఎందుకు వేసుకోవడం జరిగింది? ఆ పది మందిలో మరి మిగతా వాళ్ళు ఎందుకు కనిపించలేరు ఆల్ పార్టీస్? మరి మళ్ళీ మేమున్నాం, మేమైతే మా ఇల్లు ఇక్కడనే, నేను నివసించేది ఇక్కడనే, నేను జీవించేది ఇక్కడనే, మరి మా దూరం కాదు ఒక ఫోన్ చేసి మరి ఇక్కడ వేస్తున్నామని ఒక్కరికి ఫోన్ చేయలేదు. ఎందుకంటే ఆ కమిటీలో నా లాంటి వాళ్ళు ఉంటే ఇలా పప్పులు ఉడికాయి. ఈ రాజకీయంలో ఏంటంటే పన్నెండు సంవత్సరాల నుంచి ఏం చేసుకుని వచ్చినారనేది జనాలకు అందరికీ తెలుసు. ఈ పన్నెండు సంవత్సరాల కింద ఇప్పుడు మా దగ్గర ఉన్న ఆరు కంపెనీలు అన్న, ఆరేడు కంపెనీలు, ఆ వ్యవస్థ కూడా బొంతపల్లి రెవెన్యూ ఉంటుంది. మరి ఈ యొక్క ముప్పై నాలుగు నలభై నాలుగు కంపెనీల మీద ఎందుకు కేసు వేయడం జరిగింది?
ఇప్పుడు మన ఊరు అంటే మన ఊర్లో ఏం జరగాలి, మన ఊరు పరిస్థితి ఏందని మనకు తెలుసు. మరి ఈ ముప్పై నాలుగు కంపెనీల మీద కేసు ఎందుకు వేసారు, ఆ కేసు వివరాలు ఏంది అది అడగొద్దు అన్నట్టు. మేము అది అడిగితే మేము చెడ్డలం అవుతాం. ఇప్పుడు గోపిక అవి ఇచ్చి గోపిక గోపిక అది ఇస్తే గోపిక మంచి మంచి కాళ్ళ దిగుతున్నాడు, గోపిక అది ఇస్తే మంచి మంచి బిల్డింగ్ కట్టుకుంటుండే. గోపి ఏడున్నాడు, ప్రజలనే ఉన్నాడు, ప్రజలతోనే ఉన్నాడు. ఇవన్నీ కుటుంబాలలో ఎవ ఎవరికి హక్కు లేదు పోవడానికి. నేనైతే డైరెక్ట్ వెళ్ళి కూర్చున్నాను, ఎందుకంటే నాకు ఇక్కడ సంబంధాలు ఎక్కువ ఉన్నాయి. అంటే ఎందుకంటే ప్రేమగల మనిషి నేను. నేను వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళకి వాళ్ళకి తెలుసు ఈరోజు వీళ్ళు ఏదో బురద దళాలు చూస్తే మాది ఎవరి మీద పడుతుంది జనాలు చూస్తూ ఉన్నారు. దాని గురించి నేను ఏం మాట్లాడదలుచుకోలేనా, అది వాళ్ళకి ఎస్ జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రావడం జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కళ్ళు మూసుకున్నాయన్న వీళ్ళకు. పదేళ్ళ పాలన వాళ్ళే కదా, రెండున్నర సంవత్సరాలే కదా మేము వచ్చింది. మేము తీసుకెళ్ళామా, మేము తీసుకెళ్ళాం మినిస్టర్ గారి దగ్గరికి మేము తీసుకెళ్ళాం, మినిస్టర్ గారి దగ్గర దృష్టిలో కూడా తీసుకెళ్ళాం. ఆ రోజు చెప్తలేరా వాళ్ళు? అవి చెప్పారు వాళ్ళు. వాళ్ళు మంచి పనులు ఉంటే చెప్పారు వాళ్ళు. వాళ్ళు చేసిన క్రెడిట్ ఏదో కొట్టేసుకుందాం అనుకుంటున్నారు.
అండ్ నేనేమన్నా దానికి శాశ్వత పరిష్కారం అనేది ఉండాల్సిన అవసరం ఉంది కదా.
అన్న శాశ్వత ఉంది అన్న, శాశ్వత పరిష్కారం ఉంది.
అధికారంలో మీరున్నారు కాబట్టి ఏళ్ళన్నీ మీ వైపే చూపిస్తాయి.
ఎస్ అవునన్న, అధికారంలో మేము ఉన్నాం కాబట్టి వీళ్ళని మా మీద చూపిస్తాను మాకు తెలుసు. ఖచ్చితంగా మేము ఏమంటున్నామంటే ఖచ్చితంగా ఊరు మొత్తం కూర్చొని చేయాల్సిన పని అది. ఒక గోపితో సాధ్యం కాదు, లేకపోతే నవీన్తో సాధ్యం కాదు, ఇక్కడ నరసింహతో సాధ్యం కాదు. ఊరు మొత్తం కూర్చొని మనం ఏం చేస్తే పరిష్కారం అవుతుంది, మనం ఆ యూనిటీగా ఉండి మనం ఏం చేద్దాం, ఏ రకంగా ముందుకు వెళ్దాం, ఏ రకంగా ముందుకెళ్ళి దాన్ని ఎట్లా చేద్దాం, ఆ చెల్లో ఉన్న వాటర్ ఎట్లా తీపిద్దాం, మన వాళ్ళ మీద ఎట్లయితే మనం అది చేద్దాం అనేది చేయాలి. కానీ ఏదో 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 మేము వాళ్ళు ఇగో ఏమంటారన్నా, ఇప్పుడు ఏదో చెట్టు కింద కూర్చొని చెట్టు కింద పోయిన తర్వాత ఇంకో సామెత ఉంది, ఏది పాలు తాగినంటే వాడు నమ్మడాడ. ఇప్పుడు తెలియకుండా ఎంతమంది సాటు కలిసి వచ్చింది అనేది నాకన్నా ఎక్కువ జనాలకు తెలుసు, నాకన్నా ఎక్కువ జనాలకు తెలుసు ఎవరెవరు కలిసి వచ్చారు, ఎవరెవరు కమిట్మెంట్ ఇచ్చి వచ్చారు.
అంటే ఎవరితో, కంపెనీ వాళ్ళతోనా?
ఇక ఇక అది చెప్ప ఈ వ్యవస్థ కంపెనీ వాళ్ళే చెప్తారు, ఇక నేను కాదు. నేనంటే సార్థం అని ఉంటే ఈ పదేళ్ళ పాలనలో నాకు ఒక నాలుగు కాంట్రాక్ట్లు ఉండేది. నేను ఓ నాలుగు ఐదు వాటర్ ట్యాంకులు పెట్టుకున్నవాడిని, నేను ఒక వ్యవస్థను నడిపించేవాడిని. ఎక్కడ కానీ నీతి నిజాయితీగా కాటాసీనన్న గారి అడుగు జాల్లో నడుస్తాం, ఎక్కడ అవినీతి జరగకుండా చూసినాం. ఎక్కడ కానీ ఏ ప్రాంతంలో కానీ నేను ఇన్ని కంపెనీలు ఉన్నాయి. గోపి అంటోడు ప్రజలు అక్కడున్న ఏది కంపెనీలో చేసే పనుల దిక్కులు మాట్లాడతారు, అక్కడ వర్కర్స్ గురించి మాట్లాడతారు తప్ప కానీ ఆయన స్వార్థం కోసం ఉండదని కంపెనీ యజమానులకు తెలుసు, వాళ్ళకి తెలుసు. ఎన్నో హెల్ప్ చేయడం జరిగింది. మనం కంపెనీలతో మాట్లాడి వాళ్ళకి చేతులు ఇరిగినా కాళ్ళు ఇరిగినా వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చిన డ్యూటీ తీసేసినా కానీ వెళ్ళి మాట్లాడదామని నా స్వార్థం కోసం నేను ఏనాడు వెళ్ళి మాట్లాడలేను, మాట్లాడను గిట.
ఒకసారి వార్డు మెంబర్గా, ఒకసారి ఎంపీటీసీగా గెలిచిన గోవర్ధన్ గారిని మళ్ళీ కౌన్సిలర్గా అంతకు మించిన స్థాయిలో చూడబోతూ ఉన్నామా? బలమైన కోరిక ఏమైనా ఉందా లోపల?
అన్న అది అధిష్టానం చూసుకుంటుంది అన్న, ఆశ అనేది అందరికీ ఉంటుంది, కాదన్నట్లేను. అది అధిష్టానం చూసుకుంటుంది. ఎందుకంటే నిరంతరంగా పార్టీ కోసము కష్టపడుకుంటూ వస్తున్నా కాబట్టి అది చూసుకుంటుంది. అది బీసీ అనేది వచ్చింది, అది ఆలోచన విధానం అధిష్టానం ఎవరి పేరు చెప్తే వాళ్ళకి నేను ఉంటాను, దాంట్లో నా పేరు ఇటు ఉంటే సంతోషిస్తాను, అంతకుమించి ఏమి లేదు.
బీఆర్ఎస్ హయాంలో, బీఆర్ఎస్ హవాలో కూడా మీరు ఎంపీటీసీగా గెలిచారంటే అందరికీ ఆశ్చర్యం అనిపించింది.
ఎందుకంటే మంచి చేస్తే ఎప్పుడైనా మంచి. నేను వార్డ్ నెంబర్ ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షమే, నేను సర్పంచ్గా పోటీ చేద్దాము అన్నప్పుడు ఊళ్ళో జనరల్ సీట్ వచ్చింది, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సర్పంచ్గా వేయండి అని ఎంతోమంది బతలాడి దగ్గర కాంగ్రెస్కి ఓట్లు పడి ఎవరు వేయలేని పరిస్థితి. అంటే నేను సర్పంచ్గా క్యాండిడేట్గా నేను నిలబడి ఆ రోజు కొన్ని కర్మ వల్ల కొంతమంది అంటే కొన్ని విషయాలను దృష్టిలో పెట్టుకుని ఎనభై ఓట్లతో నేను సర్పంచ్గా ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత జనాలు ఖచ్చితంగా నువ్వు ఉండాలనే ఉద్దేశంతో మేము కోరుకుంటున్నాం, మీరు రండి అని చెప్తే జనాల కోసం నేను మళ్ళీ రాజకీయంలో కూర్చోవడం జరిగింది. ఎంపీటీసీగా దాదాపు రెండు వందల ఎనభై ఓట్లతో నేను మెజారిటీతో గెలవడం జరిగింది. కానీ ఏనాడు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఏదో నా స్వార్థం కోసం మారుకో కూడా వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని ఎప్పుడు మంచి పేరుతో ఉండాలనే ఉద్దేశంతోనే నేను నిరంతరంగా పని చేసుకుంటా పని చేసుకుంటా ఈరోజు ఈ స్థాయికి వచ్చినామంటే జనాలు నా కోసం ఏం ఆలోచన చేస్తారు అనేది నాకు తెలిసిపోయింది. జనాలకు మంచి చేస్తేనే ఎవడన్నా మంచి అని ముందుకు తీసుకెళ్తారు, కానీ చెడు చేసిన వాడిని ఎప్పుడు చెడుగానే చూస్తారు. ఎంతోమంది ఉన్నారు, కానీ ఈ అవకాశం నాకు నిజంగా ఇవ్వడం మాత్రం మా దోమడుగు గ్రామ ప్రజలకు నిజంగా నేను ఒక చేసిన రుణం. నేను నా తల్లిదండ్రుల కడుపులో నేను ఏదైతే నాకు రాజేశ్వరరావు లోకమాత కడుపులో నేను పుట్టడం జరిగింది, కానీ నన్ను మాత్రం కన్న తల్లి కన్న తండ్రిలాగా చూసుకున్న ఈ ఊరోళ్ళకు నేను ఎల్లవేళ రుణపడి ఉంటానని
దోమడుగులోనే నిలబడి మాట్లాడుతూ ఉన్నాం. దోమడుగు బిడ్డగా ఎలక్షన్లో ఏ రకమైన ప్రచారం చేయబోతూ ఉన్నారు?
అన్న.
ఎందుకంటే బీఆర్ఎస్ కొంత యాక్టివ్గా వాళ్ళ ప్రచారాన్ని అప్పుడే మొదలు పెట్టేశారు. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని బాకీ కార్డులు పంచుతూ ఉన్నారు.
ఎట్లా మా లే లే అన్న అన్న నేను ఏమంటున్నానా, మీకు తెలియదు ఏం లేదు గోపానా. ఇప్పుడు ఎట్లా మా మీరు కూడా ఎట్లా మాట్లాడుతారు నాకు అర్థమవుతలేదు. బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ పదేళ్ల పాలన ఏం చేశారని అడుగుతాను నేను. పదేళ్ల పాలనలో మీరు వచ్చినప్పుడు మూడు సంవత్సరాల కింద వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, ఇప్పుడు రెండున్నర సంవత్సరాల కింద కాంగ్రెస్ పార్టీ వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఎందుకంటే ఎవరి సమస్యలు ఉండవు వాళ్ళలో, వాళ్ళకు వాళ్ళకు ఒకటే డబ్బు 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 డబ్బు, ఎక్కడ ఉన్నా డబ్బు సంపాదించుకోవడం తప్ప ఊరు ప్రజల కోసం కానీ ఊరు కోసం కానీ పట్టించుకునే నాదు లేడు. నేను ఓపెన్గా చెప్తున్నా, ఈరోజు ఈ కాలనీలో ఏ సమస్య ఉందో ఎవరినో చెప్పమన్నా బీఆర్ఎస్ నేను చెప్తాను. నేను ఎక్కడ పైప్ లైన్ ఉంది, ఎక్కడ మోరు ఉంది, ఎక్కడ ఏం కావాలని చెప్తా. ఇప్పుడు ఉన్న కాలనీలో వాటర్ సమస్య ఉంది. వాటర్ సమస్య పదేళ్లలో వాటర్ సమస్య ఎక్కడ తీర్చారు? ఇంటింటికి నల్ల కలెక్షన్ ఇస్తాం, మాజా చేస్తాం, ఎక్కడ ఉంది? ఇప్పుడు నేను వచ్చిన తర్వాత తీసుకుపోయి ఆర్డబ్ల్యూఎస్తో మాట్లాడి ప్రతి ఒక్క గల్లీ తిరిగి ఇవి పైప్ లైన్ కొత్తగా వేయాలి, ఒక ట్యాంక్ నిర్మించాలి, ట్యాంక్ కావాలి, ఒక ట్యాంక్ అయితే సమస్య తీరుతుందని మేము తిరుగుతూ ఉన్నాం. ఇక్కడ ఉన్న ఒక ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మాకు దూరం అవుతుంది, ప్రైమరీ స్కూల్ దూరం ఉంది, మాకు ఇక్కడ ఒక ప్రైమరీ స్కూల్ కావాలని చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా ఒక మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి సినాన్నతో మాట్లాడి ఇక్కడ ఉన్న ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ప్రైమరీ స్కూల్ ఇక్కడ ఖచ్చితంగా ఈ కాలనీలో నిర్మిస్తామని గిట ప్రజలకు నేను మాటిస్తున్నాను.
అంటే దోమడుగులో జరిగిన అభివృద్ధి మొత్తం నా వల్లే జరిగింది అన్నట్టుగా గోపి చెప్తున్నట్టే అనిపించట్లేదా?
అన్న.
ఎందుకంటే సర్పంచులుగా పనిచేసిన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్నారు కదా మొన్నటిదాకా. మీరు ఎంపీటీసీగా ఉన్నప్పుడు సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ నుంచి పనిచేశారు కదా, వాళ్ళు ఏం చేయలేదా?
అవును అవును
అంతా మీరే చేశారా?
అన్న, నేను చేసిన అని నేను ఒక్కను కాదు, పోరాడితేనే పనులైనాయి అన్న.
నేనేం చెప్తున్నా, పోరాడితేనే పనులు వాళ్ళు చేయలేరు అనలే. వాళ్ళు ఈ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి తీసుకురాలి, క్లారిటీ. ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి తీసుకొచ్చినట్టు చూపెట్టమని చెప్పి నేను ఒప్పుకుంటాను. నేను ప్రభుత్వం నుంచి నా దగ్గర ఎన్ఆర్జిఎస్ లేకున్నా ఎన్ఆర్జిఎస్ నా దగ్గర కావాలని నేను మినిస్టర్ గారితో కొట్లాడి సీనన్న దగ్గర కూర్చొని సీనన్న దగ్గర కూర్చుంటే అన్న నాకు ఎన్ఆర్జిఎస్ కావాలి, నువ్వేం చేస్తుంది మా ఊరు ఖచ్చితంగా ఎన్ఆర్జిఎస్ కావాలంటే ఖచ్చితంగా నీకు ఇస్తానా అని చెప్పేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు వెంటనే శాంక్షన్ చేసి ఎన్ఆర్జిఎస్ వర్క్ చేయించిన. ఎన్ఆర్జిఎస్ ఈ ప్రాంతంలో ఉందన్న? ఎన్ఆర్జీఎస్ ఇప్పుడు అక్కడ ఉన్న నాలుగు వాళ్ళు వదిలిపెట్టారు, ఎన్ఆర్జిఎస్ అంటేనే వదిలిపెట్టారు. కానీ మా ఒక ఉపాధి హామీ పథకం కింద మేము సీనన్న రాగానే వెంటనే ఇన్ఛార్జ్ గారి దగ్గర తీసుకెళ్తే వెంటనే మాకు పని చేయించారు. అది కాదా? నువ్వు పదేళ్లలో నువ్వు ప్రభుత్వం పనులు ఏం చేసినావు ఒకసారి చూపెట్టారు. సిఎస్ఆర్ నిధులు ఓలాని చేస్తారు, సిఎస్ఆర్ నిధులు అందరు చేస్తారు, కానీ నువ్వు ప్రభుత్వం నుంచి ఏం తెచ్చినావు అని అడుగుతున్నావు. పదేళ్లలో ప్రభుత్వం నుంచి టీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి ఒక్క పని నేను ప్రభుత్వం నుంచి ఈ పని వచ్చిందని చెప్పి వచ్చిన హాస్పిటల్ని ఆపేసిరు నా ఈ దుర్మార్గులు అంటే కానీ అని ఇది అందరికీ తెలుసు. ఇప్పుడు అక్కడ కూలిపోయి అక్కడ వ్యవస్థలు పడి ఉన్నది, వచ్చిన వ్యవస్థను ఆపేసిరు కాదు, చెప్పదాం కాదు. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత మన ఇదే ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇదే మళ్ళీ ఎందుకు కొడతావు అన్నా, నీకు తెలియదు అన్న, ఈ వ్యవస్థ కాదన్నా, ఇక్కడ కట్టేది కాదంటే ఏ లే ఇక కట్టలే మూడు నెలలు అన్నారు. దాదాపు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల, నాలుగు సంవత్సరాల కథం ఎక్కడ పోయిందన్న నేను అడుగుతున్నా కాదు, నేనే కాదు
అంటే మళ్ళీ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు పోటీలో ఉన్నారు, మీ పార్టీ తరపున అభ్యర్థులు బరిలో ఉంటారు.
అన్న
వాళ్ళు కూడా ఇదే గల్లీలో తిరుగుతారు కదా, బలమైన క్యాండిడేట్లు రాబోతున్నారు, వాళ్ళ దగ్గర ఆర్థికంగా కూడా కొంత బాగా ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఎట్లా ఎదుర్కోబోతూ ఉన్నారు?
అన్న అవును అన్న ఇప్పుడు వాళ్ళ దగ్గర పదేళ్ళల్లో వాళ్ళు చేసింది ఏం లేదు, పదేళ్ళల్లో సంపాదించిన డబ్బు సంపాదించారు.
జనాలకు అసలు ఏం చెప్తారు మీరు?
వాళ్ళు డబ్బుతోనే పని చేద్దాం, డబ్బుతోనే మేము వ్యవస్థను నడిపిస్తాం, పైసలు ఇస్తేనే ఓట్లు పడతాయన్న మూర్ఖత్వం. మనుషులను కూడా చూస్తారు, వ్యవస్థను కూడా చూస్తారు. ఇప్పుడు అన్నీ ఎంతమంది ఉన్నారు, నాకే నన్ను నన్ను కాదని చాలామంది ఉంటారు. అరే నాకు కొన్ని పనులు చేయాలి అంటే కొన్ని వీలు బట్టి చేయకుండా కానీ వ్యవస్థలో మాత్రం కొన్ని కొన్ని నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు వాళ్ళ మెస్సోళ్ళు కూడా వాళ్ళని ఉంటారు కాదన్నది. కానీ ఈ కాలనీలో మాత్రం ఇక్కడ ఉన్న దోమడుగు నాలుగు వార్డులలో మా ఒక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మేము గెలిపించడానికి మేము నిరంతరంగా పనిచేస్తూ ఖచ్చితంగా మా గుండెల్లో పెట్టుకొని చూసుకుని ప్రజలను నమ్ముకొని ఉన్న ప్రజల్ని ఖచ్చితంగా మనం ఆశీర్వదిస్తారని గిట్ట మేము కోరుకుంటున్నాం.
వాళ్ళ పార్టీలో ఆశావుల సంఖ్య పెద్ద ఎత్తునే ఉంది, కాంగ్రెస్ పార్టీలో సరిగ్గా క్యాండిడేట్ లేరు దోమడుగు నుంచి అని ప్రచారం బయట చేస్తూ ఉన్నారు.
అన్న అన్న ఉన్నారన్న అది మూర్ఖత్వం, వాళ్ళ మూర్ఖత్వం.
వాళ్ళు ఉన్నారా లేరా?
కాంగ్రెస్ పార్టీ ఇది నూట నలభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థి లేరు అనేది అది మూర్ఖత్వం. ఎందుకంటే వాళ్ళ పార్టీలోకి వెళ్ళి ఎన్ని ఫోన్లు వస్తున్నాయి నాకు తెలుసు. వాళ్ళ పార్టీ నుంచి ఈరోజు ఎన్ని ఫోన్లు వస్తున్నాయి, మాకు బీఫామ్ ఇస్తావా, మాకు బీఫామ్లు ఇప్పిస్తావా, మీ పెద్ద మనుషులతో మాట్లాడంటే మాకు కాటా సీనన్న గారు ఒకటే ఆదేశాలు ఇచ్చారు, నిజమైన కార్యకర్త జెండా పట్టుకున్నోనికి పని చేయండి, జెండా పట్టుకున్నోనికి టికెట్ ఇద్దాం, జెండా పట్టుకున్న గుర్తించారని చెప్తున్నారు. ఖచ్చితంగా మేము కూడా చెప్తున్నాం, మా జెండా పట్టుకున్నోనికి గుర్తించి మేము పోటీలో నిలబెడతాం తప్ప అటువంటి మూర్ఖులకు మేము మేము చెయ్యమని కూడా చెప్తున్నాం. ఓపెన్గా చెప్తున్నాం, ఏ ఛాలెంజ్ అంటే అదే. ఎందుకంటే మా దాంట్లో క్యాండిడేట్లు ఉన్నారు, మా దాంట్లో ఒక్కొక్క వార్డుకు పది మంది ఇచ్చారు, పది మంది ఇచ్చారు. క్యాండిడేట్ లేరని వాళ్ళు ఎట్లా చెప్తారన్న? అన్న
ఎందుకు వాళ్ళ ట్రాప్లో పడిపోతూ ఉన్నారు? బీఆర్ఎస్ నాయకుల ట్రాప్లో గుమ్మడిదలకి సంబంధించిన మున్సిపల్ కాంగ్రెస్ నాయకులు ఏమైనా పడుతూ ఉన్నారా?
లేదన్న, అలాంటి వ్యవస్థ లేదు. ఎందుకంటే మా ఒక టీం ఏదో గుమ్మడాలు మండల్ మున్సిపల్ మండల్లో ఉన్న టీం అయితే ఏదైతే ఉందో ఎక్కడ కానీ అలాంటి ట్రాప్లో లేదు. వాళ్ళు ఊహాగానాలు తప్ప కానీ, ఎందుకంటే వాళ్ళు ఏ దాంట్లో పోటీ ఇచ్చినా మేము అన్నిట్లలో పోటీ ఇస్తూ ఉన్నాం. ఊర్లో మంచి చెడవులు ఉంటాయి, ఏదైనా కలిసి మాట్లాడుతూ ఉంటాం తప్ప కానీ వాళ్ళ ట్రాప్లలో ఎప్పుడు కానీ గుమ్మడాలు కాంగ్రెస్ పార్టీ చరిత్రలో లేదు. ఇప్పుడు ట్రాప్లో పడాల్సిన అవసరం లేదు, పడము గిట. ఇప్పుడు గతంలో చూడవచ్చు, టీఆర్ఎస్ సవాలో అన్నారం కాంగ్రెస్ పార్టీ గెలిచింది, దోమడుగు కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బొంతపల్లి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఎట్లా అన్నా మరి వాళ్ళ కుమ్మకది వివేత గెలిస్తే అన్న మీరు కూడా ఆలోచన చేయండి. అప్పుడు పదేళ్ల పాలనలే మూడు కీలకమైన ఎంపీటీసీలలో మేము ముగ్గురం ఎంపీటీసీలం గెలిచినాం. మరి ఎట్లా గెలవచ్చు అది?
బీజేపీ ప్రభావం ఏమన్నా ఉందా ఈ దోమడుగులో కానీ Gummadidala మున్సిపాలిటీలో?
లే, బీజేపీ ప్రభావం మా ప్రాంతంలో గతంలో లేదు, ఇప్పుడు గిట్ట ఉండదండి. బీజేపీ అసలే ఉండదు. ఏమున్నా మాకు బీఆర్ఎస్కి ఉంటుంది కానీ బీజేపీ ప్రభావం మా దగ్గర ఉండదు.
అంటే కొంత కాంగ్రెస్ నాయకులు ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్తూ ఉన్నారు అనేది ఒక చర్చ. ఎందుకంటే ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు, నన్ను మూడు సార్లు గెలిపించిన బీఆర్ఎస్ కార్యకర్తలకి ఎవరైతే మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారో వాళ్ళ గెలుపుకి ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తాను అని. ఏం భయం అనిపించట్లేదా?
మేము అసలే భయపడమన్నా. ఎందుకంటే వీళ్ళకి వచ్చినా అని చెప్పుకుంటున్నాడు, వాళ్ళు ఉన్నాడు, అసలు ఆయన ఎక్కడా అక్కడ ఇక్కడనా అక్కడనా ఏదో ఒకటి చెప్పకుండా ఏదో ప్రెస్ మీట్లలో మాట్లాడుకుంటా పోయి ఈరోజు ఏదో భయప్రాంతాలు గురి చేస్తామంటే నీ భయప్రాంతం పదేళ్ళ పాలనే మేము భయపడలే. ఇప్పుడు ప్రభుత్వం మాది, మేము మీకెందుకు భయపడతాం? అస్సలు భయపడే సమస్య ఉండదు. ఈ రెండున్నర సంవత్సరాలలో ఎక్కడ కానీ మైపాల్ రెడ్డికి తగ్గకుండా తిరిగింది తప్ప మైపాల్ రెడ్డి పక్కకు ఎప్పుడు తిరగలేం మేము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జెండాను నమ్ముకున్నాం, కాంగ్రెస్ పార్టీ జెండా కింద పనిచేస్తాం, ఒక వ్యక్తి కింద కాదు. ఇప్పుడు ఆయన చెప్తా ఉన్నాడు, చెప్పి నిలబెట్టని తెలుస్తుంది అన్న, నిలబెడితే తెలుస్తుంది కదా. ఆయనకి ఇంతకుముందు నిలబెట్టిన వాళ్ళు కదా, ఆయననే కదా ఉన్నారు. ఇప్పుడు ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే కదా పనిచేసి వాళ్ళు, వాళ్ళదేందో మనదేందో చూద్దాం ఒకసారి
ఫైనల్గా ఇది మీ వ్యక్తిగత ప్రశ్న.
అన్న.
గడిచిన పదేళ్లలో బీఆర్ఎస్ నాయకులు ఏ రకంగా ఆర్థికంగా ఎదిగారనేది మన కళ్ళకి చాలా స్పష్టంగా కనపడింది. సరే, ఆ హవాలో కూడా మీరు కొంత ఎంపీటీసీగా పనిచేశారు, అంతకుముందు వార్డు మెంబర్గా పనిచేశారు. ఏం సంపాదించుకోలేదా?
అన్న నా సంపాద అన్న అన్న నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, నేను సంపాదించిన ప్రేమ సంపాదించిన, ప్రజల ఉదయాలను సంపాదించిన.
ఖర్చు పెట్టాలి కదా రేపు ఎలక్షన్లకి.
ఈరోజు నాకు సంతోషంగా ఉందన్న. మా నేను రాజకీయంలో వచ్చిన మా అమ్మ అనేది, మా అమ్మ కానీ మా డాడీ, వీడా నువ్వు రాజకీయంలో పోతున్నావు, నువ్వు ఒక వ్యవస్థను నిర్ణయించుకుంటున్నావు, ఎంతోమంది బురద తల్లుతూ ఉంటారు, ఆ బురదలో ఎన్ని తల్లుకున్నా కానీ దులుపుకొని పోయి నువ్వు మంచి పనులు చేస్తూ ఉంటే ప్రజలే గుర్తిస్తారని చెప్పారు. ఈరోజు నేను గౌరవంగా చెప్పుకుంటున్నా, నువ్వు ఏం చేసినావు అని చెప్తే నాకు అయితే నిజంగా విద్య విద్యా సంస్థను ఎక్కడో తీసుకుపోయినాను గౌరవంగా చెప్పు, ఊళ్ళలో రోడ్లు ఎక్కడో తీసుకెళ్ళినాను గౌరవంగా చెప్పారు. ఈ రేపు రాబోయే కాలంలో ఒక చెరువు ఉంది, ఆ చెరువుని పూర్ణిద్దానికి నేను చెప్పుకుంటా, తాగే నీరు హండ్రెడ్ పర్సెంట్ అందిస్తాను చెప్పుకుంటా, వాటర్ ట్యాంక్ నిర్మిస్తేందుకు మేము లెటర్ ఇవ్వడం దాన్ని చెప్పుకుంటా. ఇప్పుడు రెండు రాబోయే కాలం మా గుళ్ళు అందరు గుళ్ళు అన్నీ రెండు ఎస్సీ గుళ్ళు ఉన్నాయి. ఎస్సీ గుళ్ళు రేపో మాపో ఎలక్షన్ అయిపోయిన వెంటనే దానికి ఇట మేము శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఎందుకంటే నిరంతరం ఏదో వర్క్లో మేము ఉన్నాం. ఖచ్చితంగా మేము సంపాదించిన ఇదే. ఏదో డబ్బు ఉంటే నాలుగు అంత బిల్డింగ్ కట్టేవాడిని, డబ్బు ఉంటే నాలుగు కారు కొనుక్కునేవాడిని. ఈ ప్రేమను కొనుక్కుంటేందుకు డబ్బు అవసరం లేదన్న, మేము చేసిన మంచి పనులకే అదే సంపాదించిన తప్ప కానీ డబ్బు అనేది ఆ డబ్బు అనేది ఎప్పుడో సంపాదించిన. నేను నేను రాజకీయంలో రాకముందుకే డబ్బు సంపాదించి ఎక్కడో ఏం చేసిన ఊరందరికీ తెలుసు. డబ్బు నేను రాజకీయంలో రాగా రెండు వేల ఐదు రెండు వేల ఆరులోనే నేను డబ్బు సంపాదించిన. ఇప్పుడేందన్న డబ్బు సంపాదించడం?
అండ్ వార్డు మెంబర్గా పోటీ చేసినప్పుడు గజ్వేల్లో ఒక మంచి ల్యాండ్ అమ్మేసుకున్నారు. తర్వాత సర్పంచ్గా పోటీ చేసినప్పుడు ఎక్కడో అప్పు తెచ్చారని విన్నాను.
అవునన్న,
ఇప్పుడు మళ్ళీ కౌన్సిలర్ అయ్యి మీరు చైర్మన్ వైస్ చైర్మన్ అవ్వాలంటే ఏం అమ్మబోతున్నారు? ఏమన్నా మిగిలినయా?
ఏం లేదన్న. ప్రజల దగ్గరికి వెళ్ళి నేను నిలబడాలంటే మీ ఓటే మాకు వేయాలని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి తీసుకునే ఇస్తా తప్ప కానీ ఇప్పుడు నా మీద డబ్బు పెడతారు చాలామంది ఉన్నారు. నేను పదివేలు ఇస్తా, ఇరవై వేలు ఇస్తాను, వాళ్ళు ఇరవై వేలు నేను పోయి దండం పెడతా, వాళ్ళే చెప్తారు. ఓ బుక్క అన్నం పెట్టి బిడ్డ నువ్వు తిరిగి రాపో ఎందుకని వాళ్ళే చెప్తారు. కాబట్టి నేను వాళ్ళతో నేను నిరంతరం వాళ్ళతోనే ఉంటా కాబట్టి వాళ్ళే చేస్తారు నాకు.
అండ్ చివరిగా దోమడుగు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే మున్సిపల్ చైర్మన్ వైస్ చైర్మన్ ఎంపికలో ఈ నాలుగు వార్డులు కీలకం కాబోతూ ఉన్నాయి. ఇతర అభ్యర్థులకి కాకుండా కాంగ్రెస్ అభ్యర్థులకి అసలు దోమడుగు ప్రజలు ఎందుకు ఓట్లు వేయాలి?
అన్న, మా యొక్క దోమడుగు గ్రామ ప్రజలకు ముఖ్యంగా ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నా. పదేళ్ళ ప్రభుత్వంలో ఏం చేసిర్రు ఏం చేయలేరు అనేది మీకు తెలుసు జనాలకు. మరి ఈ రెండున్నర సంవత్సరాల ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము మేము వెంటనే ఈ రెండున్నర కోట్ల రూపాయలు వర్క్ చేయడం, స్కూల్ని అభివృద్ధి చేయడం, తర్వాత ఏదైతే హాస్పిటల్ బిల్డింగ్ మేము చేయడం, మరి ఆరు వందల ఉచిత యూనిట్లు ఏదైతే ఉన్నదో రెండు వందల యూనిట్లు ఉన్నదో ఆరు వందల మందికి మేము ఇప్పించడం జరిగింది. దాంట్లో భాగానే ఇంకొక రెండు మూడు వందల మంది పెండింగ్ ఉన్నది, దానికి తీసడం జరిగింది. ఓ నలభై నుంచి యాభై రేషన్ కార్డులు రావడం జరిగింది మా ప్రభుత్వం వచ్చినాక. మరి దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు ఒక నలభై ఇండ్లు మేము శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకో వంద ఇల్లు ఇందిరమ్మ ఇల్లు రావడం జరుగుతున్నది. మరి ఇప్పుడు మున్సిపల్ పరిధిలోకి ఇంకా రెండున్నర కోట్ల వర్క్ ఉన్నది. మరి ప్రభుత్వము ఏదైతే ఉందో ప్రభుత్వానికి అనుసంధానంగానే కింద లోకల్ బాడీ ఉంటే మన ఊరు అనేది మన ఊరు మన మున్సిపల్ అనేది ఎక్కడో అభివృద్ధి పనులకు పోతుంది అని చెప్పి, ఎందుకంటే ఈ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి చూస్తే ఖచ్చితంగా మన ఊరిని ఒక అభివృద్ధి పనులలో తీసుకెళ్దాం అనేది ఒక భావన ఉన్నది. ఖచ్చితంగా మేము రాబోయే కాలంలో మన ఊరు ముఖచికాలు మారుద్దామనే ఉద్దేశంతో ఉన్నాం. ఎందుకంటే అందరం యువకులం ఉన్నాం, అందరము ఆశించి అడుగులేస్తూ ఉన్నాం, అందరి పెద్ద మనుషులని అనుసరించే పని చేస్తూ ఉంటాం. ఏ పని చేసినా పెద్ద మనుషులను అనుసరించే పని చేస్తూ ఉన్నాం. రీసెంట్గా గిట్ట ఇప్పుడు మాకు ఈ చెల్లన్నీ ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నట్టు అన్ని కెమికల్ వచ్చి అన్ని ఖరాబ్. మరి ఒక మేలకుంట చెరువు ఉంటుంది ఇక్కడ పుల్లారెడ్డి కాలేజ్ పక్కకు, దాంతో పా దా దాన్ని తీర్చిదిద్దడానికి ఒక సేవా సంస్థలో ఎన్జిఓస్ని పట్టుకొని దానికి గిట్ట మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేద్దామనే ఉద్దేశంతో దానికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ వారం రోజులలో గిట్ట ఆ వర్క్ గిట్ట స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే నిరంతరంగా మనం ప్రజల కోసమే పోరాడుతున్నాం, మా స్వార్థం కోసం కాదన్నా ప్రజల కోసం పోరాడుతున్నాం. ఖచ్చితంగా ఈ రెండున్నర సంవత్సరాల ప్రభుత్వం ఉంటుంది, రాబోయే కాలం గిట్ట మళ్ళీ అధికారం కోసము మరి ఒక్కసారి ఈ అవకాశాన్ని మాకు నిలవే ఉంచాలని ప్రజలకు చేతులెత్తి మొక్కుతున్నాం. చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం.
మీతో ఇంటర్వ్యూ చేస్తున్నానని కాదు కానీ చాలా పాజిటివ్ వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి మీరు. మీ మీద నేను ఎన్నోసార్లు ప్రతిపక్ష నాయకులు బీఆర్ఎస్ వాళ్ళు మీ మీద చేసిన ఆరోపణలు మా ఛానల్ నుంచే చూపించా. మీరు ప్రతిదాన్ని స్వాగతించారు, దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు.
అవును,
అట్లాంటి పాజిటివ్ యాటిట్యూడ్తోనే మీరు ముందుకు సాగాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ కోరుకుంటూ ఉంది.
thank you అన్న.
అండ్ గుమ్మడిదల మున్సిపల్ చైర్పర్సన్గా, చైర్మన్గా గోపి గారిని చూడాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంది.
అన్న thank you thank you Gopi అన్న. అది అధిష్టానం చూసుకుంటుంది అన్న, మీరు.
Thank you thank you very much. So ఇది ఓవరాల్గా Gummadidala Municipality కి సంబంధించి ఎన్నికల షెడ్యూల్ రానున్న నేపథ్యంలో దోమడుగులో ఇప్పటికే విస్తృతంగా ప్రతి ఇంటికి వెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మాజీ ఎంపీటీసీ గోవర్ధన్ గౌడ్. ఒకసారి వార్డు మెంబర్గా, ఒకసారి సర్పంచ్గా పోటీ చేసిన అనుభవం, అన్నింటికీ మించి బీఆర్ఎస్ హవాలో ఎంపీటీసీగా గెలిచి ఐదేళ్లు దోమడుగుకి తానేం చేశానో చెప్పే ప్రయత్నం గోవర్ధన్ గౌడ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో, ఈ మున్సిపల్ ఎన్నికల్లో దోమడుగు ప్రజలంతా కాంగ్రెస్ వైపే నిలిచి కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించుకుంటేనే మన అభివృద్ధి సాధ్యం అనేది ఆయన ఒక నినాదంగా తీసుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, దోమడుగు నుంచి.